డిచ్పల్లి సహకార society పరిధిలోని రైతులందరికీ ఏకకాలంలో రుణమాఫీ ప్రభుత్వం చేయాలని తీర్మానం చేసిన డిచ్పల్లి మహాజన సభ రైతులు. డిచ్పల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం మహాజన సభ అధ్యక్షులు రామచందర్ గౌడ్ అధ్యక్షతన నిర్వహించారు. డిచ్పల్లి ప్రాథమిక సహకారం సంఘం పరిధిలోని పదమూడు గ్రామాలు ఏడు వందల ముప్పై తొమ్మిది మంది రైతులు సభ్యులుగా ఉన్నారు. రైతుల సంక్షేమం కోసం డిచ్పల్లి సహకార పరపతి సంఘం కృషి చేస్తుందని, ఖరీఫ్ పంటలకు వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎలాంటి ఇబ్బంది కలగకుండా బార్దాను మరియు ఇతర సౌకర్యాలు కూలీలను అందుబాటులో ఉంచుతామని, ప్రతి రైతు పండించిన వరిధాన్యాన్ని కొనుగోలు చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా రైతులు పలు తీర్మానాలు చేశారు. డిచ్పల్లి సహకార విండో ఆధ్వర్యంలో రైతులందరికీ సన్నధాన్యానికి ప్రభుత్వం ద్వారా ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని మరియు రెండు లక్షల ప్రభుత్వ రుణమాఫీ కంటే ఎక్కువ రుణ మాఫీ ఉన్న రైతులందరికీ society ద్వారా పూర్తిగా మాఫీ చేయడానికి ప్రభుత్వం అనుమతించాలని తీర్మానించారు. ఇప్పటి వరకు డిచ్పల్లి ప్రాథమిక సహకార పరిధిలో రెండు లక్షల రుణమాఫీ ప్రభుత్వం ద్వారా మూడు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు మూడు వందల డెబ్బై ఆరు మంది రైతులకు అందించారని, ప్రభుత్వం ఇంకా రుణమాఫీ మూడు వందల ముప్పై ఆరు మంది రైతులకు అందించేది ఉందని చైర్మన్ రామచంద్ర గౌడ్ అన్నారు. మొత్తం ఏకకాలంలో ప్రభుత్వం రైతులందరికీ రుణమాఫీ చేయాలని తీర్మానించారని తెలిపారు. డిచ్పల్లి గ్రామంలోని మరియు ఇతర ప్రాంతంలోని ఖాళీ గోదాములు మరమ్మతులు చేసి కొత్తగా నిర్మించడానికి రైతులు విజ్ఞప్తి చేయగా సహకార ప్రాథమిక సంఘం society చైర్మన్ రామచంద్ర గౌడ్ స్పందించి society పరిధిలోని పాత గోదాం స్థానాల్లో కొత్తగా వ్యాపార సముదాయాలకు షట్టర్లు నిర్మించి ప్రతిపాదన చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో డిచ్పల్లి సహకార పరపతి సంఘం డైరెక్టర్లు, రైతులు పాల్గొన్నారు.
అక్కడ అన్ని వెలల గ్రేడ్ కొట్టుడా ఏం
ఈ society నుంచి ఒకటి కొనిపెట్టుర్రి.
ఈ మిషన్ ఏం చేస్తే పది మిషన్లు కొనేసినాము ఏది చెప్పుకునే
అవి పని చేయాలి సార్. ఇప్పుడు ఏంటంటే
society అన్నది మనది, ఇది మన అందరిది. దాన్ని పోయేటప్పుడు పది పది తెచ్చినా ఒక్కొక్కటి లక్ష రూపాయలు చిల్లర అవి చూస్తే కలకల అనిపిస్తుంది కదా.
ఇవి పని చేస్తే ఇవి చూస్తే చెల్లిపడే మిషన్ కాదు మేము అన్నది, అడ్లు ఎండబెట్టే మిషన్ గురించి చెప్తున్నాం. కొత్త సిస్టమ్ వచ్చింది కదా, దాన్ని ఒకటి కొనిపెట్టరు. మరి
చూస్తాం ఏదన్నా ఇప్పుడు ఏదన్నా వచ్చినప్పుడు.
పెద్ద ఖర్చు ఏం లేదు, దానికి ఎక్కువ ఖర్చు కూడా లేదు. ఇప్పుడు నేను అడిగేది ఒక పది లక్షలు.
డిచ్పల్లి society లో మహాసభ జరగడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన ఏకాగ్రంగా కొన్ని తీర్మానాలు చేయబడ్డాయి. ఆ తీర్మానాలు ఏమేమిటి అంటే, మన రైతులు అందరికీ ఏకకాలంగా సబ్సిడీ రావాలని, ఒకటేసారి రావాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. ఇంకోటి, ఈ వర్షాకాలము సన్నపట్లకు బోనస్ ఇస్తున్నారు కాబట్టి ఇమ్మీడియట్లీ ఏకకాలంగా బోనస్ కూడా ఇవ్వాలని ప్రభుత్వానికి ఈ తీర్మానం చేసి పంపడం జరిగింది. అలాగే ఎక్కడెక్కడ కేంద్రాలు ఉన్నాయో అక్కడ కూడా నీటి సదుపాయాలు, షాపు ఉండడము, బ్లేడు కొట్టించడము అన్నీ దగ్గరుండి చూసుకోగలము.
ఆగు ఆగు.
ఎక్కడ కూడా కాంటాలు, గన్ని బ్యాగులు కానీ, ఇంకా లారీలు కానీ, హమాలి కానీ ఎక్కడ కూడా రైతు సెంటర్ కాడ ప్రాబ్లం రాకుండా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో అన్ని జాగాలో అన్నీ చూసుకోగలమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మా society లో మొత్తం సభ్యుల సంఖ్య ఏడు వందల ముప్పై తొమ్మిది. అందులో భాగంగా మూడు వందల డెబ్బై ఆరు మందికి రుణమాఫీ వచ్చింది. ఇందులో మూడు కోట్ల డెబ్బై రెండు లక్షల డెబ్బై వేల ఎనభై ఆరు రూపాయలు రుణమాఫీ వచ్చింది. ఇంకా మూడు వందల డెబ్బై ఆరు మందికి రుణమాఫీ రావాలి. అది కూడా ఏకకాలంగా రుణమాఫీ చేయాలని చెప్పి ఈ సభగా తీర్మానం తీర్మానం చేసి పంపుతున్నాం.